Hi friends, welcome to my channel. ఇంద్రాకి పిండ ప్రదానం చేయడానికి అహల్య, గౌతమ్ కలిసి అన్ని ఏర్పాట్లు చేసి కార్యాన్ని మొదలు పెడతారు. అర్జున్ ప్రసాద్ సుభద్రాల పెళ్లి రోజు అవడంతో ఫ్యామిలీ అందరినీ తీసుకొని అర్జున్ ప్రసాద్ గుడికి వస్తాడు. అహల్య, గౌతమ్ ఫస్ట్ భానుమతి గుడికి రాదని అనుకుంటారు. కానీ ఆ తర్వాత అర్జున్ ప్రసాద్ ఫ్యామిలీతో గుడికి వచ్చిన భానుమతిని చూసి వీళ్ళిద్దరూ కాస్త టెన్షన్ పడుతూనే ఉంటారు. ఇక పిండ ప్రధాన కార్యక్రమం దగ్గరున్న గౌతమ్ అర్జున్ ప్రసాద్ కార్ రావడంతో అదిగో వాళ్ళు వచ్చేశారు అని చెప్తాడు. ఇక అలాగే అంటూ అహల్య వాళ్ళ దగ్గరికి పరిగెడుతుంది. గుళ్ళో ప్రదక్షిణలు చేస్తున్న అర్జున్ ప్రసాద్ సుభద్రాల దగ్గరికి అహల్య వెళ్ళి, సార్ సార్, నిన్న మీరు చెప్పారు కదా, వాటికి కావలసిన ఏర్పాట్లన్నీ చేశాం సార్ అని అంటూ ఇంద్ర పిండ ప్రదానం దగ్గరికి వాళ్ళని తీసుకొస్తూ ఉంటుంది. అక్కడ ఇంద్ర ఫోటోకి దండ వేసి కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇక అర్జున్ ప్రసాద్, సుభద్ర హడావుడిగా అక్కడికి వస్తూ ఉంటారు. అర్జున్ ప్రసాద్ పిండ ప్రదానం చేయబోతున్నది ఇంద్రాకి అని తెలుసుకుంటాడా? నిజం తెలుసుకున్న తర్వాత అర్జున్ ప్రసాద్ పరిస్థితి ఏంటి? భానుమతి ఇంద్రాకి పిండ ప్రదానం జరుగుతుందని తెలుసుకుంటుందా? ఇంద్ర మరణ వార్త కుటుంబంలో ఎటువంటి సంక్షోభాన్ని సృష్టిస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.